హలో హాయ్ అండి అందరికీ. ఇవాళ మన వీడియోలో రుచికి రుచి ఆరోగ్యానికి ఆరోగ్యం ఉండే బీట్రూట్ కట్లెట్స్ ఎలా చేయాలో చూద్దాము. ఇవి చాలా క్రిస్పీగా టేస్ట్గా ఉంటాయండి. అయితే మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం అయితే 2 మీడియం సైజు బీట్రూట్ తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని ఒకసారి పెచ్చు తీసేసి కుక్కర్లో వాటర్ పోసుకుని సన్నగా ముక్కలు కట్ చేసుకుని ఒక 5-6 విజిల్స్ పెట్టుకుంటే మెత్తగా అయిపోతాయి మనకి. ఇవి ఒక బ్రెడ్ స్లైస్ అయితే మనకు ఒక 10 దాకా పడతాయండి దీనికి. ఈ బ్రెడ్ని మనం మిక్సర్ జార్లో వేసుకుని పౌడర్ చేసుకుని పెట్టుకుందాం. ఒక్కసారి బ్లెండ్ చేసుకుంటే మనకి పౌడర్ అయిపోతుంది. ఇలా చేసి పెట్టుకున్న పౌడర్లో కొంచెం పౌడర్ తీసుకుని ఇందులో ఒక పెద్ద టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకుని నువ్వులు మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఒకసారి బాగా కలిపేసుకుని మనకి డిప్పింగ్కి పనికొస్తుందండి, అది పక్కన పెడదాం. ఈ ఉడికించి పెట్టుకున్న బీట్రూట్ ముక్కలు బాగా చల్లారాక వీటిని మెత్తగా మ్యాష్ చేసుకుని మ్యాషర్తో మెత్తగా మ్యాష్ చేసేసుకుంటే మెత్తగా అయిపోతాయి. వాటర్ ఉండకూడదండి అసలు. బాగా చల్లారితే మనకి సరిపోతుంది, వేడి లేకుండా. ఈ విధంగా మెత్తగా మ్యాష్ చేసేసుకుని దీనికి సరిపడా సాల్ట్, కొంచెం ఎండు కారం. బీట్రూట్ స్వీట్గా ఉంటుంది కాబట్టి కొంచెం కారం అయితే బాగానే పడుతుందండి మనకి. తినేప్పుడు కొంచెం క్రిస్పీగా ఉంటే స్పైసీగా తినటానికి బాగుంటాయి. కొంచెం ఆరిగానో ఫ్లేక్స్, కొంచెం చిల్లీ ఫ్లేక్స్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఒక 2 టేబుల్ స్పూన్లు వరిపిండి, బియ్యం పిండి క్రిస్పీనెస్ కోసం అండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. మనం పౌడర్ పెట్టి పట్టుకున్న ఈ బ్రెడ్ పౌడరు అన్నీ బాగా కలిసేట్టుగా కలుపుకుని చపాతీ ముద్దలాగా గట్టిగా మిశ్రమాన్ని అయితే గట్టిగా కలిపి పెట్టుకోవాలి. ఇంకా మనకి వాటర్ పోసే పని లేదండి, ఆ తడికే మనకి అంత దగ్గరికి అయిపోతుంది. వాటర్ అయితే అస్సలు పోయొద్దు.
బాగా అన్నీ కలిసేట్టుగా కలుపుకుని ఈ విధంగా చపాతీ ముద్దలాగా మిశ్రమాన్ని అయితే కలిపి దగ్గర పెట్టుకుని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని వీటిని కట్లెట్ షేప్లో చేసేసుకుని మనం ఈ తయారు చేసి పెట్టుకున్న నువ్వులు బ్రెడ్ మిశ్రమంలో డిప్ చేసుకుంటే మనకి చూడటానికి బాగుంటుందండి. నువ్వులు కూడా బయట డెకరేట్కి కలర్ఫుల్గా కనిపిస్తుంది మనకి ఫ్రై అయ్యాక. ఈ విధంగా చేసుకుని పక్కన పెట్టుకుని మనకి ఇందులో సోడా ఉప్పు కానీ వాటర్ కానీ ఏం అవసరం లేదండి. చాలా గుల్లగా ఉంటాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలు అడిగినప్పుడు అప్పటికప్పుడు అయితే మనం చేసి పెట్టేయచ్చు. బీట్రూట్ ఊరికే పెడితే పిల్లలు తినరు కదండి, ఇలా పెడితే కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తే బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదండి, డీప్ ఫ్రై అంత అవసరం లేదు మనకి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ ఎక్కువ మరి మరిగించుకోక్కర్లేదండి, కొంచెం హీట్ అయితే సరిపోతుంది. స్టవ్ మీడియం ఫ్లేమ్ పెట్టుకుని మనం ఈ తయారు చేసి పెట్టుకున్న కట్లెట్స్ని ఒకటొకటిగా వేసేసుకుని ఒక 5 నిమిషాల పాటు అయితే వేగనివ్వాలి. మనకి ఇది బజ్జీలాగా ఊరికే ఆయిల్లో వేసి దేవేక్కర్లేదండి, కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. అంత డీప్ ఫ్రైకి వేసేంత ఆయిల్ అయితే అవసరం లేదు. ఒక 5 మినిట్స్ ఉంచుకుని ఒక సైడ్ కాలాక రెండో సైడ్ టర్న్ చేసుకుంటే మళ్ళీ స్టవ్ సిమ్లో పెట్టుకుని రెండో సైడ్ కూడా ఫ్రై చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే బీట్రూట్ కట్లెట్స్ అయితే తయారైపోతాయి. ఇవి ఆయిల్ కూడా ఎక్కువ తీసుకోదండి, ఏమాత్రం కొంచెం ఆయిల్ ఉన్నా కూడా మనం టిష్యూ పేపర్ మీద వేసేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ అంతా తీసేస్తుంది. సరే, ఎంతో టేస్టీగా ఉండే మనకి బీట్రూట్ కట్లెట్స్ అయితే తయారైపోతాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching. Please like, share, subscribe.